నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, ఈ మధ్యకాలంలో చాలా మంది అయితే మన వ్యూవర్స్ చాలా మంది కమెంట్స్ పెట్టారు, paralysis సమస్యతో బాధపడుతున్నారంట. ఇంట్లో వాళ్ళ ఫాదర్స్ కాకపోవచ్చు, పెద్దనాన్న వాళ్ళైనా తాతయ్యలు వీళ్ళు అందరూ ఇలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారంట paralysis వల్ల. అసలు ఎందుకు వస్తుంది సార్? అది వస్తే తొందరగా పోదంటారు, స్ట్రోక్ అంటారు. ఇంకొకటి ఏంటంటే చాలా మందులు వాడినా కూడా నార్మల్ అవ్వలేకపోతున్నారు. ఫిజియోథెరపీ అని ఇలా చేయించుకుంటారు కానీ రకరకాల ఆయుర్వేదిక్ అని చెప్పి మందులు వాడినా కూడా తగ్గట్లేదంట. అసలు ఎందుకు వస్తుంది సార్ ఇలా? పెద్దవాళ్ళంటే లైక్ కొన్ని సిచ్యువేషన్స్ వల్ల షాక్ తిని సో దానివల్ల paralysis వస్తుందంటే ఓకే, చిన్నపిల్లల్లో కూడా వచ్చేస్తుంది sir paralysis. That 10 to 10 years plus నుంచే వచ్చేస్తుంది paralysis. అసలు ఎందుకు వస్తుంది సార్ ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్?
నేను మీ డాక్టర్ వెంకట్ జాజులు అండి, Mega Life Nature Cure Acupuncture Clinic, Madhapur, Hyderabad అండి. ఈరోజు మనం paralysis గురించి తెలుసుకుందాం. మీరు అడిగిన విధంగా paralysis అనేది రెండు రకాలుగా వస్తుంది. ఒకటి డయాబెటీస్ వలన, మధుమేహ సమస్య వలన వస్తుంది ఒకటి.
ఓకే.
రెండోది హై బీపీ వలన. ఈ రెండు సమస్యల ద్వారా paralysis గ్యారెంటీగా వస్తుంది. మనం ముందే డయాబెటీస్ని కానీ హై బీపీని కానీ తగ్గించుకోకపోతే మనం మెగా లైఫ్ నేచర్ క్యూర్లో రెండింటిని పర్మనెంట్గా తగ్గిస్తామండి, డయాబెటీస్ని, హై బీపీని.
ఓకే.
ఈ రెండింటిని కనుక తగ్గించుకోకపోతే గ్యారెంటీగా paralysis వస్తుంది. ఎట్లా వస్తుందంటే మనకి ఇక్కడండి ఇక్కడ నుంచి సెంట్రల్ నర్వస్ సిస్టమ్ స్టార్ట్ అవుతుంది కదా. డయాబెటీస్ వలన ఇక్కడ నరాలు ఉంటాయి, బ్లడ్ వెజిల్స్ ఉంటాయి. మన మెదడులో సన్నటి బ్లడ్ వెజిల్స్ ఉంటాయి, రక్తనాళాలు. ఈ రక్తనాళాల్లో డయాబెటీస్ వలన రక్తం చిక్కబడి ఆ సన్నటి రక్తనాళాల్లోకి వెళ్ళి అతుక్కొని మళ్ళీ బయటికి రాలేక ప్రతినిత్యం కొంచెం కొంచెం అతుక్కోవడం వలన ఆ సన్నటి బ్లడ్ వెజిల్లో క్లాట్ కట్టిద్ది. ఇటు సైడ్ క్లాట్ కట్టింది అనుకోండి, మనిషికి ఇటువైపు ఎడం వైపు చెయ్యి కాలు పడిపోతాయి.
స్ట్రోక్ వచ్చేస్తుంది.
అంటే సిగ్నల్స్ డిస్కనెక్ట్ అయిపోతాయి, మనకి సిగ్నల్స్ పాస్ కావు. ఎందుకంటే ఇక్కడ చీమ కుట్టింది అనుకోండి, ఈ నరాల వల్ల వీటికి బ్రెయిన్కి తెలిసిద్ది. అప్పుడు మనకి తెలిసి చీమని పక్కకు జరిపేస్తాం. మళ్ళా ఈ స్ట్రోక్ వచ్చిన తర్వాత ఇక్కడ చీమ కుట్టిన, పిన్ను గుచ్చుకున్నా ఏం అర్థం కాదు, ఎందుకంటే ఆ సెన్సేషన్ అనేది ఉండదు. హై బీపీ వలన బ్లడ్ వెజల్ పగిలిపోయి సన్నటి నరం, రక్తనాళం
బీపీ వల్ల బ్లడ్ వెసల్
పగిలిపోతుంది. హైపర్ టెన్షన్కి బ్లడ్ ఫ్లో విపరీతమైన స్పీడ్లో వెళ్ళిద్ది. పగిలిపోవడం వల్ల ఆ సన్నటి రక్తనాళం నుంచి రక్తం బయటకు వచ్చి గడ్డగడుతుంది. డయాబెటీస్ వల్ల రక్తనాళం లోపల గడ్డ కట్టిద్ది, హై బీపీ వలన పగిలిపోయి బయటకు వచ్చి గడ్డగట్టిద్ది. ఈ విధంగా స్ట్రోక్ రావడం, paralysis రావడం జరుగుతుంది. దీనంతటి కారణం మనకి తీసుకునేటువంటి ఆహారపు అలవాట్లే.
ముఖ్యంగా చెప్పాలంటే ఆహారపు అలవాట్ల వల్లనే డయాబెటీస్ వస్తుంది, హై బీపీ వస్తుంది.
ఓకే.
ఈ రెండింటి వల్లనే స్ట్రోక్ వస్తుంది. మన దగ్గర వచ్చేటువంటి paralysis పేషెంట్లకి ట్రీట్మెంట్ ఇచ్చి 100కు 100% తగ్గిస్తున్నామండి. వాళ్ళ పనులు వాళ్ళ మీద చేసుకునే విధంగా. paralysis వస్తే ఇంకో మనిషి కావాలి వాళ్ళకి సేవలు చేయటానికి.
అవును సార్.
ఈ పక్కన మనిషి లేనిదే వాళ్ళు ఏమీ చేయలేరు.
అవును సార్.
కానీ మనం ఏం చేస్తాం, పక్కన మనిషి లేకుండా తనకు తానే తన పనులు తానే చేసుకునే విధంగా మేము ట్రీట్మెంట్ ఇస్తాం.
ఓకే.
ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళు హ్యాపీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ చాలామంది వాళ్ళ జాబులకు కూడా వెళ్ళి డ్యూటీ చేసుకుంటున్నారు. ఈ విధంగా ఆకుపంచర్ ట్రీట్మెంట్ తోటి 100కు 100% మనం paralysis నుంచి మొత్తం క్యూర్ చేస్తున్నాం అండి.
ఓకే. ఓకే.
ఎలా క్యూర్ చేస్తామో, ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అనేది మనకున్న దగ్గర ఉన్నటువంటి paralysis పేషెంట్ మీద లైవ్ ట్రీట్మెంట్ ఇస్తామండి. ఆకుపంచర్ ట్రీట్మెంట్ ఎలా ఇచ్చి తగ్గిస్తామనేది మీకు డైరెక్ట్గా మా పేషెంట్ల మీద ట్రీట్మెంట్ ఇస్తామండి. ఆకుపంచర్ ట్రీట్మెంట్ మీరు చూడొచ్చు.